నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 43వ డివిజన్ పెద్ద బజార్, స్టౌబీడీ సెంటర్ తదితర ప్రాంతాల్లో ఆమె బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పర్యటించారు. డివిజన్లోని ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లిన ఆమె టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేసి సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈసారి టీడీపీకి మద్దతు ఇచ్చేలా డాక్టర్ పొంగూరు నారాయణకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అయితే ఆయా ప్రాంతాల్లో ప్రజలు రమాదేవిని చూసి ఘన స్వాగతం పలికారు. మేడం, మీరు ఇంటింటికి తిరగనవసరం లేదు, ఖచ్చితంగా నారాయణ సార్కే మా ఓటు అంటూ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా రమాదేవి ఉర్దూలో మాట్లాడుతూ అక్కడున్న వారిని ఆశ్చర్యానికి గురిచేశారు.
67 అండ్ 68 ఈ బూతుల్లో 43వ వార్డు 67, 68 బూతుల్లో ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మహిళలను కలిసి నారాయణ సారు ఒక ఓటుకి సార్కే ఓటు వేయమని అభ్యర్థించడం జరిగింది. వాళ్ళని మేము మాజీ తెలుగుదేశం హో హీ డాల్నా హై, ఆప్కో నారాయణ సార్కో జితానా హై అని వాళ్ళతో మేము రిక్వెస్ట్ చేసి చెప్తూ ఉంటే కనుక వాళ్ళు వెంటనే యహీ హై అమ్మా హమారే మన్ మే, యహీ జీతానే కా హై, హమారే మన్ భీ యహీ హై, యహీ అచ్చి, ఇదే వస్తుంది ఖచ్చితంగా అని చెప్పి వాళ్ళు మాకు చెప్పి పంపించడం జరుగుతోంది. సార్ చేసిన పనులు ప్రత్యేకించి ముసల్మాన్లకి సార్ చేసినవి ఫిష్ మార్కెట్ కానివ్వండి, మటన్ మార్కెట్లు కానివ్వండి, తర్వాత పాత గుడ్డలకి సంబంధించి దానికోసంగా సపరేట్గా షాప్స్ కట్టించింది కానివ్వండి, లేకపోతే షాదీకా మంజిల్స్ 2 షాదీ మంజిళ్ళు ప్రత్యేకించి ముస్లిమ్స్కి చేసిన పనులు, షాహీ దర్గాల యొక్క డెవలప్మెంటు, ఇవన్నీ మా యొక్క మనసులో గుర్తున్నాయి. దీనికోసం సార్ చేసిన కృషి మాకు ఖచ్చితంగా గుర్తుంది. అందుకోసమని తెలుగుదేశానికే తప్పకుండా ఓటు వేసి నారాయణ సార్నే గెలిపించుకుంటాము. ఇంకా మాకు అభివృద్ధి చెందటానికి సారు ద్వారా మాత్రమే వీలవుతుంది అని చెప్పి మాకు భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. దీంతో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తూ ఉన్నాము. Thank you.
ఈరోజు మన 43వ డివిజన్కు విచ్చేసిన శ్రీమతి పొంగూరు రమాదేవి మేడం గారికి ఈ డివిజన్ తరఫున, ప్రజల తరఫున మనం శుభాకాంక్షలు తెలుపుతూ ఆహ్వానించడం జరిగింది. ఏంటంటే ఇంకా రాబోయే మన అసెంబ్లీ ఎలక్షన్స్లో శ్రీ పొంగూరు నారాయణ గారికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో, ఎస్పెషలీ మన ముస్లిం కమ్యూనిటీ ఉన్న డివిజన్స్లో 42 కానీ, 43 కానీ, 52 కానీ, 54 కానీ, 50లో కానీ, 49లో కానీ ఇలాంటి డివిజన్స్లో అంతా డెఫినెట్గా భారీ మెజార్టీతో మన నారాయణ సార్ గెలవబోతున్నారు. గెలవడం అనే కాకుండా మేము కనీసం 1 లక్ష మెజార్టీ టార్గెట్ మీద ప్రతి ఒక్కరు ఇక్కడ బిఎల్ఏ కానీ, బూత్ కన్వీనర్ కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ దానికోసం కృషి చేస్తున్నాం, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ రోజైతే నారాయణ సార్ ఇక్కడ క్యాండిడేట్ అని తెలిసిందో ఆ రోజు నుంచి నెల్లూరులో ఒక పండగ వాతావరణం మొదలైంది. అదేంటంటే డెఫినెట్గా భాయ్ తుమిలకం కైకు భాయ్ అవి క్యాన్వాసింగ్ ఎందుకు, మీరు రాబడలేదు, నారాయణ సార్ గెలిచేశారు. అలా కాదు బాబు, నారాయణ సార్ గెలవడం ఖాయం. కానీ మనందరూ ఇంకా ఎఫర్ట్స్ చేస్తే మంచి మెజార్టీని పెంచుకోవాలని మనం దానికోసం కృషి చేస్తున్నాం. ఆ కృషిలో భాగంగానే ఈరోజు మేడం ఈరోజు ఇక్కడ రావడము, మేడం ప్రతి ఇంటికి గడపకి వెళ్తుంటే ఎంతో వాళ్ళ ఆప్యాయతో ప్రేమతో ఆహ్వానించి తప్పకుండా మేము మీ వెంట ఉన్నాం, నారాయణ సార్ని ఈసారి తప్పకుండా మేము గెలిపించుకుంటామని తెలపడం జరిగింది. Thank you అండి.